రాజకీయాలను పక్కన పెడితే రాష్ట్రం ఎటుపోతుంది అనేటువంటి భయం కలుగుతుంది. ఏంటంటే అక్కడ ఇక్కడ ఈ డ్రగ్స్ దొరుకుతున్నాయి, డ్రగ్స్ ఉన్న చోట ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి, ప్రధానంగా విశాఖపట్నానికి సంబంధించి ఈ డ్రగ్స్కి లింక్ ఉంటుంది అనేటువంటి వార్తలు అనేకం వస్తున్నాయి. గుజరాత్లో డ్రగ్స్ దొరికినా విశాఖపట్నంతో లింక్ ఉంది, హైదరాబాద్లో డ్రగ్స్ దొరికినా విశాఖపట్నంతో లింక్ ఉంది. ఎందుకంటే విశాఖపట్నం అనేది నిజంగానే ఒక మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ఫినాన్షియల్ క్యాపిటల్. వైజాగ్ అనేది ఫినాన్షియల్ క్యాపిటల్, బాగా పరిశ్రమలు కానీ వ్యాపారాలు కానీ బాగా పుంజుకొని బాగా గ్రో అవుతున్నటువంటి సిటీ. అలాంటి సిటీలో ఈ రకమైనటువంటి ఆనవాళ్లు దొరకటం, డ్రగ్స్కు సంబంధించిన ఆనవాళ్లు దొరకటం, డ్రగ్కు అడ్డాగా ఆంధ్రప్రదేశ్ మారటం, ఎక్కడ ఏ మూల డ్రగ్స్ దొరికినా కూడా ఆంధ్రప్రదేశ్లో లింకులు ఉండటం, ప్రధానంగా వైజాగ్తో లింకులు ఉండటం, ఇవన్నీ కూడా చాలా ఆందోళన కలిగించేటువంటి విషయం. దానికి తోడు నిన్న జరిగింది ఏంటంటే 25,000 కేజీల డ్రగ్స్, మామూలు విషయం కాదు అది. అది కూడా ఏంటంటే ఆపరేషన్ గరుడ పేరుతో సిబిఐ వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ యొక్క అంటే సిబిఐ వాళ్ళు దీనిపైన ఒక ప్రత్యేకమైన వింగ్, ఒక ఆపరేషన్ గరుడ అనేటువంటి ఒక ఆపరేషన్ చేస్తూ, అంటే ఒక వాళ్ళు ఆపరేషన్ గరుడ అంటే వాళ్ళు ఎక్కడెక్కడ వీటికి లింక్ ఉంది, ఎవరెవరి నుంచి వస్తున్నాయి, ఎవరెవరి నుంచి పోతున్నాయి అనేది ఇంటర్పోల్ సహాయంతో అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి ఇలాంటి నేరాలని నియంత్రించడంలో భాగంగా వాళ్ళు కొన్ని ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. కొన్ని దాంట్లో ఆపరేషన్ గరుడ అని చెప్పి ఒకటి టేకప్ చేస్తే అది విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఒక సంస్థ సంధ్య ఆక్వా ఎక్స్పోర్టర్స్ అనే పేరుతో ఒక కంటైనర్ వచ్చింది. దాంట్లో 25,000 కేజీల డ్రగ్స్, అంటే ఎలాంటి డ్రగ్స్ అంటే డ్రై డిస్ట్ కొకైన్ ఉన్నటువంటి డ్రగ్స్ అట. శాంపిల్స్ తీస్తే అవన్నీ కూడా పాజిటివ్గా వచ్చినాయి అంట. అంటే ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ని బ్రెజిల్ దేశం నుంచి మన దేశానికి దిగుమతి చేసుకోవటం, విశాఖపట్నం ఎయిర్పోర్ట్, విశాఖపట్నం షిప్ ద్వారా దిగుమతి చేసుకునేటువంటి విధానం, దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? దానికి తోడు దానికి సంబంధించిన కంటైనర్ని ఓపెన్ చేయటానికి, దాన్ని ఎగ్జామిన్ చేయటానికి అధికారులు, సిబిఐ అధికారులు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ మన రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు ఏదో ఇబ్బంది కలిగించారనే విషయాన్ని కూడా ఎఫ్ఐఆర్లో వాళ్ళు మెన్షన్ చేయటం జరిగింది. అంటే ఏంటి దాని అర్థం ఏంటంటే వీళ్ళ యొక్క ఎవరో ఒక రాజకీయ ప్రమేయం ఉంది, దీని వెనకాల పెద్ద పెద్ద వ్యక్తుల యొక్క హస్తం ఉంది, దీని వెనకాల కొన్ని కొన్ని పెద్ద పెద్ద శక్తుల యొక్క ప్రమేయంతోనే ఈ వ్యాపారాలు జరుగుతున్నాయి. ప్రజల జీవితాలతో ఆడుకుంటారు. డ్రగ్స్ అనేవి ప్రపంచ దేశాల్లో చాలా పెద్ద నేరం.
చాలా దేశాల్లో డ్రగ్స్ పైన ఇలాంటి కార్యకలాపాలు ఏమైనా దొరికితే తీవ్రమైనటువంటి శిక్షలు ఉంటాయి. అంటే ప్రజల యొక్క జీవితాలతో ఆడుకోవటం, యువతి యువకుల యొక్క జీవితాలని నాశనం చేయటం, ఇలాంటి దుర్మార్గమైనటువంటి డ్రగ్స్ కార్యకలాపాల్లో కొన్ని శక్తులు, రాజకీయ నాయకులు ఒకళ్ళపైన ఒకళ్ళు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి సంజయ్ ఆక్వా ఎక్స్పోర్టర్స్ అనే సంస్థ పేరుతో వచ్చింది కాబట్టి సరుకు అది కోనం వీరభద్రరావు అని చెప్పి ఆయనది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తి అని, దానికి తోడు బ్రెజిల్ దేశం నుంచి దిగుమతి అవుతుంది కాబట్టి బ్రెజిల్ ప్రెసిడెంట్ సిల్వాకు ఆయన ప్రధానమంత్రికి ఎన్నికైనప్పుడు విజయసాయి రెడ్డి అభినందనలు తెలిపినటువంటి ట్వీట్ ఒకటి ఇప్పుడు వైరల్ చేస్తూ ఉన్నారు. అంటే దీని వెనకాలేమో వైసీపీ వాళ్ళు ఉన్నారు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు దాన్ని ఫోకస్ చేస్తున్నారు. ఇక తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళేమో మాకేం సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీకే దీంతో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళే కానవాళ్ళు ఉన్నాయని ఏదో వాళ్ళేదో కొన్ని చెప్తున్నారు. అంటే రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు వీటిని పక్కన పెడితే నిజంగా జరిగినటువంటి సంఘటన చాలా దారుణమైనటువంటి సంఘటన, చాలా భయంకరమైన సంఘటన. 25,000 కేజీల డ్రగ్స్ విశాఖపట్నంలో దొరకటం అనేది రాష్ట్రానికి visakhapatnam సిటీకి కూడా ఇది ఒక కళంకం. మన రాష్ట్రంలో డ్రగ్స్ మూలాలన్నీ మన రాష్ట్రం వైపు, మన visakhapatnam వైపు ఏళ్ళు చూపిస్తున్నాయంటే అందరు రాజకీయ నాయకులు తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి. రాజకీయాలను పక్కన పెట్టి ఎవరైతే ఇలాంటి వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారో, ఆయన ఏ పార్టీ, ఈయన ఏ పార్టీ, ఎవరు దాంట్లో ప్రమేయం ఉంది, ఎవరు దీంట్లో ప్రమేయం ఉంది అనే విషయాలు పక్కన పెట్టి దీనిపైన నిష్పాక్షికంగా దర్యాప్తు జరపాలి. దర్యాప్తు జరిపి తీవ్రమైనటువంటి శిక్షలు, మామూలు శిక్షలు కాదు, ఇంకెవరు కూడా ఇలాంటి వ్యాపారాలు చేయటానికి భయపడేటువంటి భయంకరమైనటువంటి శిక్షలు వేస్తే తప్ప దీన్ని ఆపటం అనేది సాధ్యం కాదు. ఒక్క విశాఖపట్నమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో చాలా చోట్ల ఈ గంజాయి డ్రగ్స్, గంజాయి దొరుకుతున్నాయి. గంజాయి బారిన పడుతున్నారు యువత, గంజాయికి అలవాటు పడుతున్నారు. ఒకప్పుడు ఎక్కడో సిటీస్లో, కాలేజీల్లోనే ఎక్కడో ఈ మత్తు పదార్థాలు సేవిస్తున్నారని చెప్పంటే చాలా ఆందోళన కలిగేది. ఇవాళ అది పెద్ద పెద్ద సిటీలను దాటుకొని వచ్చి ఇవాళ గ్రామీణ ప్రాంతాలకు కూడా ఈ డ్రగ్స్ లేకపోతే ఈ గంజాయి ఇలాంటివి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీని వెనకాల ఇలాంటి వాటిని ప్రోత్సహించేటువంటి వ్యక్తులు రాజకీయ నాయకులు అయినందుకు మనం సిగ్గుపడాలి. ఇలాంటి వ్యక్తులను మనం ఎన్నుకుంటున్నందుకు మనం బాధపడాలి. ఎందుకంటే డబ్బుల కోసం ఏ వ్యాపారమైనా చేయడానికి వెనకాడినటువంటి దుర్మార్గులు ఈ రాజకీయ నాయకులు అయిపోయారు. డబ్బుల కోసం చేసేటువంటి, డబ్బులు సంపాదించుకోవటం కోసం ఇలాంటి వ్యాపారాలు చేసి ఇలాంటి యువకుల యొక్క జీవితాలతో చెలగాటమాడుకొని వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి కోట్ల రూపాయలు సంపాదించుకోవటం అంటే ఏంటి? దేశ భవిష్యత్తును తాకట్టు పెట్టడమే కదా, దేశ భవిష్యత్తును నాశనం చేయటమే కదా, దేశ భవిష్యత్తు యువత కదా. అలాంటి యువతని ఇలాంటి డ్రగ్స్ బారిన లేకపోతే ఇలాంటి వాటి బారిన పడేపిస్తే, వాళ్ళని అలవాటు చేపిస్తే మీ వ్యాపారాల కోసం, మీ డబ్బుల కోసం ఏమైపోద్ది ఈ దేశం? యువకులు ఏమైపోతారు? కనీసం మరి ఆ జ్ఞానం ఉందో లేదో తెలియదు కానీ వ్యాపారాలు ఇలాంటి వాటితో వ్యాపారాలు చేసి ప్రజల జీవితాలతో ఆడుకోవటం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి కార్యక్రమం చూడండి. ఇది దొరికిందేమో 25,000 కేజీలు అంటే మరి ఎంత విలువ ఉంటుందో తెలియదు అది. మరి 1000 ఒక్కొక్క 25 కేజీల ప్యాకెట్తో 1000 ప్యాకెట్లు ఉన్నాయంటే 25,000 కేజీల ప్యాకెట్లు. మరి దానిపైన మరి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంది, సిబిఐ దానిపైన దాడులు చేస్తుంది కాబట్టి ఈ మూలాలన్నీ బయటకు వస్తాయి. వాళ్ళు కాకపోతే రేపైనా మూలాలన్నీ బయటకు వస్తాయి. ఈ దుర్మార్గుల్ని మాత్రం అందుకే ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి, ఏమరపడుతూ ఉండాలి. ఏదో మనకి డబ్బులు ఇచ్చారులే, లేకపోతే మనం ఏదో 1000 ఇచ్చారు, 2000 ఇచ్చారు, మనం ఓట్లు వేసామంటే అది కాదు, కరెక్ట్ కాదు. నేరస్తులకి లేకపోతే నేరగాళ్ళని రాజకీయాల్లో ఎన్నుకుంటే, నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల్ని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నుకుంటే వాళ్ళు ఇలాంటి నేరాలే చేస్తారు. సమాజానికి వీటి వల్ల వాళ్ళు కాదు నష్టపోయేది, ఈ సమాజం నష్టపోతుంది, ప్రజలంతా నష్టపోతారు, యువకులు నష్టపోతారు, తద్వారా వ్యవస్థ కునారిల్లిపోతుంది. అందుకే ఏంటంటే నిజాయితీ పరులను ఎన్నుకుంటే ఇలాంటి పరిస్థితులు రావు. చూద్దాం ఏం జరుగుతుంది.